Hi friends, welcome to Anke Dhanu five nine zero YouTube channel. Friends, మనకి చాలామంది అడుగుతుండేది, అన్న Incubator గురించి ఒక వీడియో చేయండి అన్న, Incubatorలో పిల్లలు బాగా వస్తున్నాయా, ఎంత పర్సెంటేజ్ వస్తున్నాయి, ఎన్ని గుడ్లు పడతాయి, ఎక్కడి నుండి తెప్పించినారు, అతని ఫోన్ నెంబరు, ఇలాంటి కామెంట్స్ మనకి పదే పదే అడుగుతున్నారు. వాళ్ళందరి కోసమని ఈ వీడియో చేస్తున్నాను. నేను ఎక్కడ కొన్నాను అనేది మీకు తెలియజేస్తాను. నేను వచ్చేసి గుంటూరు వేచండ్ల విలేజు, అక్కడి నుండి నేను ట్రాన్స్పోర్ట్ ద్వారా తెప్పించుకున్నాను. వెంకట్ అనే అతనితో నేను తెప్పించుకున్నాను. ఫోన్పే నెంబరు ప్లస్ అతని ఫోన్ నెంబరు అన్నీ మీకు డిస్ప్లే మీద ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. మీరు కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోవచ్చు. నాకైతే Incubator మంచి రిజల్ట్ వస్తుంది. నేను ఇప్పుడు దాదాపు ఒకటిన్నర సంవత్సరం తీసుకొని ఒకటిన్నర సంవత్సరం నుండి నేను Incubator ద్వారానే పిల్లలు తీస్తున్నాను. ఇన్ని కోళ్ళు తయారు చేసినాను, మీకు చూపిస్తాను. మొత్తం Incubator మొత్తం బాడీ అంతా చూపిస్తాను. ఏమేమి ఉన్నాయి, ఎన్ని గుడ్లు పడతాయి, ఎన్ని రోస్ ఉన్నాయి, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ చేసి నా ఛానల్ ఫాలో కాండి. చూడండి, ఇది మన Incubator. మనకి థర్మోకోల్ బాక్స్తో తయారు చేసి పంపిస్తారు. యాభై ఆరు గుడ్లు అంటే థర్మోకోల్ బాక్స్తోనే తయారు చేసేది. యాభై ఆరు గుడ్లు పైన అంటే నూరు గుడ్లు కానీ, నూట అరవై గుడ్లు కానీ, రెండు వందల గుడ్లు కానీ ఇలాంటివి అయితే చెక్కుతో తయారు చేస్తారంట. మనమైతే యాభై ఆరు గుడ్లకు సంబంధించిన Incubator మాత్రమే తీసుకున్నాము. చూడండి, ఇప్పుడు ఇది రన్నింగ్లో ఉంది. ఇది వచ్చేసి థర్మోమీ అంటే టెంపరేచర్ టెంపరేచర్ కంట్రోలర్ అనమాట. అది కంపల్సరీ మనకి బాక్స్లో ఎంత టెంపరేచర్ ఉంది ఏం కథ అనేది తెలుస్తుంది మనకి. నేను ఇక్కడ వచ్చేసి బయట సపరేట్ కనుక్కొని బాక్స్లో పెట్టినాను ఈ టెంపరేచర్ది. ఎందుకంటే ఒక్కోసారి టెంపరేచర్ కంట్రోల్ అవి ఫెయిల్ అవుతుంటాయి, అలాంటప్పుడు మనకి తప్పుడు ఇన్ఫర్మేషన్ చూపిస్తాయి. దానికోసమని నేను సపరేట్ బయట నుండి మాన్యువల్ తీసుకున్నాను, అది కూడా పెట్టుకుంటాను. సాధ్యమైనంత వరకు బాగానే వర్క్ చేస్తాయి, ఒక్కోసారి అలా చూపిస్తాయి అనేసి నేను తీసుకున్నాను. చూడండి, ఇందులో రెండు ఫ్యాన్లు ఉంటాయి, రెండు బల్బులు ఉంటాయి. ఒకటి ఇక్కడ ఉంది బల్బు, ఒకటి గుడ్ల కింద ఉంటుంది. ఇది మొత్తం వచ్చేసి రోస్ అని చూడండి, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఏడు ఎనిమిది తొమ్మిది రోస్ ఉంటాయి. మనం ఆరు గుడ్లు పెట్టుకోవచ్చు. తొమ్మిది ఆరు యాభై నాలుగు, గుడ్లు పడతాయి. అక్కడ మా ఓ నాలుగు గుడ్లు, యాభై ఆరు గుడ్లు పడతాయి టోటల్ మీద. ఈ టెంపరేచర్ ఎప్పుడైతే తగ్గుతుందో అప్పుడు ఆటోమేటిక్గా మనకి బల్బులు అనేది ఆన్ అవుతాయి అన్నమాట. సరే ఆఫ్ చేసి వీడియో తీసి చూపిస్తాను. ఇంకో విషయం ఏమంటే, నేను ఇక్కడ ఐదు గుడ్లే పెట్టుకున్నాను. ఎందుకంటే నేను యాభై ఆరు గుడ్లు యాభై రెండు గుడ్లు పెట్టినాను. యాభై రెండు గుడ్లలో ఇప్పుడు నాకు నలభై నాలుగు గుడ్లు ఉన్నాయి. అంటే అప్పుడు ఎనిమిది గుడ్లు నాకు నరాలు కట్టలేదు, అందుకోసమే అవి తీసేసినాను. ఇప్పుడు నా దగ్గర వచ్చేసి తొమ్మిది రోజుల్లో నలభై నాలుగు గుడ్లు ఉన్నాయి. ప్లస్ నేను గుడ్లు ఎక్కువై కూడా మిషన్లో ఇది ఆటోమేటిక్గా రొటేట్ అవుతాయి అన్నమాట. ఇవి పీవీసీ పైపులు, అది సెట్టింగ్ అంతా మనకు తెలియదు. టైమర్ అన్నీ సెట్ చేస్తారు. ప్రతి మూడు గంటలకి గుడ్లు తిరిగేటట్లు సెట్ చేసి వాళ్ళు అన్నీ సెట్ చేసి పంపిస్తారు. మనం కనెక్షన్ పెట్టుకోవడం ఒక్కటే మనము మన పని. వాటర్ పెట్టుకోవాల్సి వస్తుంది. నేను మళ్ళా ఇవి కాక కింద కూడా పెట్టినాను చూడండి. అవి నేను మాన్యువల్గా చేత్తో తిప్పుకుంటాను. ఎందుకంటే నాకు ఈ గుడ్లు ఎక్కువ ఉన్నాయని దీనిలోనే పెట్టాలంటే బ్యాచ్లు బ్యాచ్లు తీలామని ఇట్లా సపరేటు నేను తీసుకున్నాను. ఈ ఇంక్యుబేటర్లో నాకు అనుభవము కొద్ది నేను చెప్పిండే కొన్ని డిసడ్వాంటేజ్ కూడా చెప్తాను. మనకి ఫ్యాన్లు చాలా జాగ్రత్తగా తీసుకోవాలా. ఆ ఫ్యాన్లు వచ్చేసి ఎవరైనా తీసుకోవాలనుకున్నా కూడా ఒక సెట్ స్టాక్లో పెట్టుకోండి అండి. ఫ్యాన్లు ఫెయిల్యూర్ అవుతుంటాయి. ప్లస్ మళ్ళా టెంపరేచర్ కంట్రోలర్ కూడా ఒకటి స్టాక్లో పెట్టుకోండి అండి. ఎందుకంటే అవి కూడా ఒక్కోసారి ఫెయిల్యూర్ అవుతుంటాయి. మనకి వచ్చేసి నాకు వచ్చేసి ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వరకు కూడా వచ్చినాయి మనకి. గుడ్లు అయితే బాగా వస్తుంటాయి, మనకి మంచి రిజల్ట్ ఉంది. నేను డిస్ప్లే మీద అతని నెంబర్ ఇస్తాను, ఎవరైనా కావాలనుకునే వాళ్ళు ఆర్డర్ చేయండి. Bye friends. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.